అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. 2025 సంబంధించినటువంటి సంవత్సర ఫలితాలు మనం చూద్దాం. 2025 సంవత్సరం మనకి ముఖ్యంగా మిథున రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. మిథున రాశి వారికి 2025 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు గోచారపరంగా శని వారికి మార్చి వరకు భాగ్యం, ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు దశమ స్థానంలో అనుకూలంగా సంచరించడం. అయితే మిథున రాశి వారికి ఈ సంవత్సరం మొదటి 6 నెలలు బృహస్పతి వ్యయస్థానంలో ఉండడం, తర్వాత జన్మ రాశిలోకి ప్రవేశించడం చేత మిథున రాశి వారికి 2025 కొంత మధ్యస్థం నుండి కఠిన సమయంగా సూచిస్తున్నాను. మిథున రాశి వారికి గ్రహగతులు కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ శని వృత్తి స్థానంలో ఉండడం, జన్మ గురుడు వంటి ప్రభావాలు అధికంగా ఉండడం చేత ఉద్యోగస్తులకు ఉద్యోగం ఉంటుందో లేదనేటువంటి భయాలు వంటివి అధికంగా ఉండడం, ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కలుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగ పీడ మాత్రం ఈ సంవత్సరం అధికంగా ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు, ఆటంకాలు మాత్రం తప్పవు. మిథున రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో అప్పుల బాధలు, ఒత్తిళ్లు మాత్రం అధికంగా ఉన్నాయి. మిథున రాశి వ్యాపారస్తులకి అప్పు చేయాల్సినటువంటి స్థితి రావడం లేదా రావాల్సిన డబ్బు చేతికి సమయానికి రాలేనటువంటి స్థితి మాత్రం కనపడుతోంది. సో మిథున రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా లేదు. ఖచ్చితమైన జాగ్రత్తలు మిథున రాశి వారు ఈ రంగంలో ఉన్నటువంటి వారు వ్యవహరించాలి. మిథున రాశి సాఫ్ట్వేర్ రంగం, IT రంగం, ఉద్యోగ రంగం, గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు, టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం ఉంది. మిథున రాశి రాజకీయ నాయకులకి చాలా చెడు సమయం, రాజకీయ ఒత్తిళ్ళు, అలాగే కోర్టు కేసులు, వ్యవహారాలు, గొడవలు వంటివి కొంత ఇబ్బంది మాత్రం సూచిస్తున్నాయి. ఇక మిథున రాశి వారికి విశేషంగా విద్యార్థులకి కష్టపడాలి, జాగ్రత్త పడవలసినటువంటి ఈ సంవత్సరం 2025. అయితే విద్యార్థులు కొంతమేర అనుకూల ఫలితాలను ఈ సంవత్సరం పొందగలరు, కానీ కష్టపడాల్సినటువంటి స్థితి కనపడుతుంది. మొత్తం మీద 2025 సంవత్సరం మిథున రాశి వారికి మధ్యస్థ నుండి కఠిన సమయం, కఠిన నిర్ణయాలతో కూడుకున్నటువంటి సమయంగా తెలియజేస్తున్నాను. మిథున రాశి స్త్రీల ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్య సమస్యలు, టెన్షన్లు వంటి ఇబ్బంది పెడతాయి. మిథున రాశి వారికి బీపీ, టెన్షన్, చికాకులు, రాజకీయ ఒత్తిళ్లు మాత్రం ఈ సంవత్సరం అధికంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితి కనబడుతుంది. మిథున రాశి వారు 2025 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే మాత్రం గురు దక్షిణామూర్తిని నిత్యం పూజించడం లేదా గురువారం రోజు దత్తాత్రేయుని దక్షిణామూర్తి ఆలయాలకు వెళ్ళి దర్శించుకుని పూజించడం చేత మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. రోజు దక్షిణామూర్తి పటాన్ని నమస్కరించుకుని దీపం వంటివి పెట్టడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయడం మంచిది. ఇక మిథున రాశి వారికి విశేషంగా ఈ సంవత్సరం నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని ఆదిత్య హృదయం వంటి పారాయణం చేయడం చేత మరింత శుభ ఫలితాలు పొందగలరని తెలియజేస్తున్నాను.